ఇటీవల ప్రమాదవశాత్తు షార్ట్ సర్క్యూట్తో వరంగల్ 29వ డివిజన్ రఘునాథ్ కాలనీలో నివసిస్తున్న తెలకాలపల్లి సూరి హైమావతి దంపతుల ఇల్లు కాలిపోయిన విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే, ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ వారి ఇంటికి వెళ్లి పరామర్శించి ఆర్థిక సహాయం అందజేశారు. ప్రమాదవశాత్తు ఇలా జరగడం చాలా బాధాకరమని మాజీ ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేశారు. మేయర్ స్థానిక డివిజన్లలో ఈ పరిస్థితి ఏర్పడినా కూడా కనీసం మేయర్ స్పందించకపోవడంపై దాస్యం మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ 29వ డివిజన్ అధ్యక్షులు కొడకండ్ల సందాత్, ఎండి షఫీ, రాచర్ల రాము, రాచర్ల జగన్, గట్టు చందు, బొమ్మ కంటి క్రాంతి, తాళ్లపల్లి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కాలనీలా పాపం నిన్న ఫైర్ యాక్సిడెంట్ అయింది కదా. అదే పాపం ఇంత చిన్న బైరగాళ్ళు రవి సూరి సూరి వాళ్ళు అది 2 lakhs దాకా నష్టపోయింది అంటుండ్రు. నిజంగా ఆ బాక్స్ రూమ్ ఉండేనా శేఖర్?
లోపల నుంచి అటు గిన్నెలన్న అటు సైడ్.
ఇది ఒంటిల్లు ఉండేనా?
అదే రూమ్ సార్.
ఆ రూమ్.
అయితే ఇక అవన్నీ కాలుతున్నాయని బయట.
అచ్చా, బయట తీసుకు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.